Audio Jungle. Audio Jungle.
ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या एक सात चार आठ शून्य तिरुपति पूरी एक्सप्रेस।
కూర్చోరా సాయి నువ్వు. కూర్చో కూర్చో. నన్ను తీయొద్దు. ఏమండి మీరు పండి, మీరు వెళ్ళండి.
మీరు ఎవరు కట్టు కట్టుకున్నారు ఏంది ముఖానికి?
మాస్క్ పెట్టుకో.
Please sir, try to understand sir.
ఇక్కడేనా?
కూర్చో.
Bye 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 అన్న. Your owner phone number?
Your owner phone number.
Owner owner మా మీరు సరే.
S B S B.
మన
అమ్మా అమ్మా నువ్వు రిసెప్షన్ కదా, ఎందుకు నువ్వు ఇట్లా ఎంత అవుతున్నావు నువ్వు?
మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మాట్లాడతాము.
నిమిషం నేను చేస్తాను సార్, ఆన్లైన్లో పెట్టు.
ఇది కామను, ఏది పట్టించుకోకూడదు.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్.
ఏం ఒకసారి సార్ మాట్లాడతారు.
మాట్లాడుతున్నామ్మా.
సింగరాయకొండ సార్ ఉన్నారు, కొద్దిగా మాట్లాడు కాదా?
తీయలేదా ఫోను?
తీయట్లేదు sir.
Hi. How many members are there? Male person.
Sir నమస్తే సార్, మెసేజ్ పెట్టాను సార్.
ఆపండి, పది నిమిషాలు టైం ఉంది.
వ్యాపారం బాగుంది, తీసుకోపో, లోపలికి వెళ్ళిపో, సిగ్గుపడతావేంది? వేసుకో, కావాలంటే పొడుగు.
వస్తున్నా.
కాలు.
ఏయ్, రండి రా. ఏయ్.
చెప్పారు కదా.
సార్ సార్ ఒకసారి మీరు నిల్చోండి.
వాడేది రాంబాబు
ఇంకా షాట్ తీస్తారా అబ్బాయి?
తీసా ఆల్రెడీ. తీస్తున్నా తీసి.
నా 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 రాజు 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 ఉండాలి కదా. ఆ, నువ్వు అట్లేవయ్యా, అట్లనే అడ్డు.
చిన్న
వెనక్కి వెనక్కి ప్లీజ్, వెనక్కి రండి. వెహికల్ అది వస్తారా? వెనక్కి రండి. కొంచెం వెనక్కి రారా, వెహికల్ వస్తుంది, వెనక్కి రండి.
ఆడు చూడు, అటు చూడు అన్నా, నేను వచ్చాను అది.
ఏం వస్తున్నారబ్బా?
జెంట్స్ బండి మీద ఎక్కించుకుని వస్తాం. రాంబాబు బండి ఉంది, నా బండి.
అన్నా అన్నా చెప్తాను కొంచెం. వెనక్కి రా, వెనక్కి రా, కొంచెం మేము కూడా తీసుకుంటాం.
ఏ ఇదిగో రెడీ.
ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ సార్ దామోదర్ సార్ ఆదేశాల మేరకు టౌన్లో ఉన్న అన్ని స్పా సెంటర్స్లో రైడ్ చేయడం జరిగిందండి. దానిలో భాగంగా ఈరోజు నేను తాలూకా సిఐని సా సారా స్పా సెంటర్ రైడ్ చేశాము. ఇది గుప్తా బ్లాక్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉందండి. దీనిలో ఇలీగల్ యాక్టివిటీస్ జరుగుతాయని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేశాము. దానిలో భాగంగా ఒక నలుగురు పర్సన్స్ని కూడా తీసుకున్నాము. వాళ్ళ యాక్టివిటీస్ వెరిఫై చేస్తున్నామండి. Thank you. ఇది గ్రూప్ టాస్క్ అండి. టౌన్లో ఆల్ సిఐస్, ఎస్ఐస్ అందరూ కలిసి దాదాపు పదిహేను సెంటర్లు ఈరోజు రైడ్ చేశామండి. అదే నేను వెరిఫై చేస్తున్నామండి. ఇంకా లోపల చెక్ చేస్తున్నాము. టోటల్గా లోపలైతే ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లేడీసు. వాళ్ళు ఇల్లీగల్ చేస్తారు లేదా వెరిఫై చేస్తున్నామండి.
Audio Jungle.